Channel andhrasisterscooking channel. ఈరోజు మన ఛానల్లో వెజిటేబుల్ బిర్యానీ తయారు చేస్తున్నాం. ఈ వీడియో కోసం మన ఛానల్లో సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఛానల్లో వెజిటేబుల్ బిర్యానీ తయారీ చేస్తున్నాం. దానికి కావాల్సిన పదార్థాలు: ముందుగా 2 గ్లాసులు basmatirice, దానికి సరిపడా పచ్చి బఠానీ, అల్లం వెల్లుల్లి పేస్టు, పుదీనా, కొత్తిమీర, మిల్లీ మేకర్స్, బిర్యానీ సామాన్లు, బీన్స్, 2 బంగాళదుంపలు, 3 టమాటీలు, 2 ఉల్లిపాయలు, 2 క్యారెట్స్, సరిపడా పచ్చిమిర్చి.
వెంకీ నవ్వుతాను పిన్ని.
ముందుగా మనం పొయ్యి వెలిగించుకోవాలి. వెజిటేబుల్ బిర్యానీ అయినా ఏదైనా మనం కట్టెల పొయ్యి మీద వండుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ముందుగా మనం బిర్యానీ చేసుకోవడానికి ఒక గిన్నె పెట్టుకున్నాం. గిన్నె వేడిగా కాలిన తర్వాత బిర్యానీకి సరిపడా నూనె, ఆయిల్ వేసుకోవాలి. మనం ఓన్లీ వంటగా తీయాలి.
వీడియో చూపించాను.
నూనె కొంచెం వేడెక్కిన తర్వాత మసాలా దినుసులు వేసుకోవాలి.
వెనకాల చెప్పకుండా స్టార్ట్ చేసి ఏం కావాలి వాటరా ఏదైతే
మసాలా ఆపే. మసాలా దినుసులు లైట్గా వేగిన తర్వాత ఉల్లిపాయలు వేసుకోవాలి. పచ్చిమిరపకాయలు తగినన్ని పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. పచ్చిమిరపకాయలు కూడా కొంచెం వేగాయి కాబట్టి మనం సరిపడే టమాటాలు ఒక 3 టమాటీలు ముక్కలు కోసుకొని పెట్టుకున్నాం కాబట్టి మనం టమాటీలు వేసుకోవాలి. ఇవన్నీ కొంచెం వేగినట్టుగా కలుపుకోవాలి మనం.
పౌడర్ వేసి చూపించదు తెలియదు.
ఆహా, పౌడర్ వేసి మీకు చూపించంలే. టమాటీలు వేగాయి కాబట్టి ఇప్పుడు ముందుగా తరిగి పెట్టుకున్న బీన్స్, క్యారెట్, బంగాళదుంప ముక్కలు 3 వేసుకొని కలుపుకుంటాము. ఇప్పుడు మిల్లి మేకర్, పచ్చి బఠానీ ఇవన్నీ వేసుకొని కొంచెం సేపు కలుపుతూ ఉండాలి.
దాంట్లో పరుగు పెట్టేస్తారు.
ముందుగా మనం దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్, సరిపడా అల్లం వెల్లుల్లి పేస్ట్
నవ్వుతుందో తెలుసా?
స్మెల్ బాగా వస్తుంది.
ఆఫ్ చేసి
చెప్పు మళ్ళీ.
1, 3 గ్లాసుల బియ్యం కదా, బాస్మతి రైస్ కాబట్టి సరిపడ నీళ్ళు 2, 3, 4, 5 గ్లాసులు బియ్యం అయితే నీళ్ళు అయితే సరిపడు. 3 గ్లాసులు బియ్యంకి 5 గ్లాసులు వాటర్, బాస్మతి రైస్ కాబట్టి. సరిపడ ఉప్పు, ఒక 3 స్పూన్లు ఉప్పు.
బిర్యానీ మసాలా.
మాకు అక్కడ సాల్ట్ ఉంది, సాల్ట్ వేసాం, లేకపోతే గల్లుప్పు ఉన్నప్పుడు వేసుకుంటే ఇంకా టేస్ట్ బాగా వస్తుంది.
ట్రై చేయండి అని చెప్పాలి.
మేము ముందుగా దంచి పెట్టుకున్న బిర్యానీ మసాలా పౌడరు సరిపడా వేసుకున్నాం. ఒక స్పూను బిర్యానీ మసాలా పౌడర్ అయితే సరిపోద్ది. పుదీనా పైన వేసుకున్నా.
పంపించేదానికని చేస్తావా?
ఇప్పుడు మనం మూత పెట్టుకోవాలి.
కట్టెల పొయ్యి మీద బిర్యానీ చేస్తున్నప్పుడు నీళ్ళు వేసిన తర్వాత మంట తగ్గించుకోవాలి, లేకపోతే మాడిపోతుంది.
చెప్తాను. బిర్యానీ రెడీ అయిపోయింది. ఇప్పుడు మూత తీసాం. లైట్గా కొత్తిమీర పై పైన జల్లుకోవాలి, వేసుకోవాలి చాలు.
స్మెల్ అయితే అదిరిపోతుంది ఫ్రెండ్స్. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. చెప్పు చెల్లి.
పైన లైట్
పైన కొంచెం ఆయిల్ వేసుకో లైట్గా.
చూడండి ఫ్రెండ్స్, పూస పూసగా వచ్చింది.
బిర్యానీ రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇది ఎలా ఉందో టేస్ట్ చేసి చూద్దాం. రెడీ అయింది కదా, దాని రుచి ఎలా ఉందో టేస్ట్ చేసి చూద్దాం. వాసన అయితే గుమగుమలు ఆడుతుంది ఫ్రెండ్స్. మరి రుచి చూద్దాం, చూసి చెప్తాను.
వచ్చేయండి.
చాలా అంటే చాలా బాగుంది, అన్ని సరిపోయాయి.
మీ ఇంట్లో ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి.
తప్పకుండా మీ ఇంట్లో ట్రై చేసి చూడాలి. చల్లారిపోతే ఎక్కువ అవుతుందా?
వెజిటేబుల్ బిర్యానీ మాత్రం చాలా బాగుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇంకా
ఫ్రెండ్స్, రుచి అయితే చాలా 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 బాగుంది. మీరు కూడా ఇదే విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి. మీకు చాలా చాలా అంటే చాలా నచ్చుతుంది. ఇంకా మీకు ఇందులో కాంబినేషన్ కావాలనుకుంటే పెరుగు చట్నీ చేసుకొని ట్రై చేసి కూడా చూడండి. చాలా బాగుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. Please please please
taste అయితే చాలా బాగుంది కాబట్టి మా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి.
చేసి ఒక్కసారి ట్రై చేసి చూడండి. చాలా అంటే చాలా బాగుంది.
చాలా బాగుంది.
ప్లీజ్
మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
మా ఛానల్ పేరు andhrasisterscooking channel.
లైక్ చేసి, షేర్ చేసి.